ఎల్లంపల్లి జలాశయంలో నీటి నిల్వలు భారీగా పడిపోయాయి. నదిలో నీళ్లు లేవు. కాళేశ్వరం జిల్లాలు తిరిగొచ్చే దారి లేకపోవడంతో దిగువ ప్రాంతాలకు తాగునీరు ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది. మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాలకు ఈ వేసవి కాలంలో పదిహేడు టీఎంసీల మేర నీరు అవసరమవ్వగా ఎల్లంపల్లిలో కేవలం ఎనిమిది టీఎంసీల నీరు మాత్రమే ఉంది. మార్చి మూడో వారంలోనే ప్రాజెక్టు అడుగంటిపోవడంతో ఏప్రిల్ మే నెలలో ఇంకెంత ప్రమాదకర పరిస్థితులు చూడాల్సి వస్తుందో అని ఆందోళన చెందుతోంది గోదావరి తీర ప్రాంతం. ఎల్లంపల్లిలో ప్రస్తుత నీటి లభ్యతపై మా కరెస్పాండెంట్ సతీ నరేష్ డీటెయిల్డ్ గా రిపోర్ట్ ఇస్తారు.
భానుడి బగబగలకు జలాశయాలు జలకలను కోల్పోతున్నాయి. నిన్న మొన్నటి వరకు నిండు కుండలా కనిపించిన జలాశయాలు ఎండల దెబ్బకు ఎండి ఎడారిలా మారుతున్నాయి. ప్రస్తుతం ఎల్లంపల్లి పరిస్థితి కూడా అదే. ఎల్లంపల్లి ఆరు జిల్లాలకు తాగునీటిని అందించే వరప్రదాయిని, అలాంటి వరప్రదాయిని ఇప్పుడు ఎండి ఎడారై మారిపోతుంది. గోదావరి మొత్తం గుక్కెడు నీటిని కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా ఎండి ఎడారిలా మారుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. చూడొచ్చు, ఆ గోదావరికి సంబంధించిన ఎగువ ప్రాంతం, ఇటు జగిత్యాల జిల్లా, మరోవైపు మంచిర్యాల జిల్లాకు సంబంధించిన ప్రాంతంలో ఉన్న ఏరియా ఎల్లంపల్లి.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఆ దిగువ ప్రాంతం ఎల్లంపల్లి బ్యాక్ వాటరు పూర్తిగా ఎండి ఎడారి అయి మరిపిస్తున్న కనిపిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏ గత ఏడాది ఇదే సమయానికి పది నుండి పన్నెండు టీఎంసీల వాటర్ను కలిగి ఉన్న ఎల్లంపల్లి జలాశయం ఇప్పుడు డెడ్ స్టోరేజ్కు దగ్గరగా వచ్చి చేరుతుంది. ప్రస్తుతం ఎనిమిది టీఎంసీల నీటి నిల్వను మాత్రమే ఉంచుకోగలిగింది. ఆ దెబ్బతో ఆ దిగువ ప్రాంతాలన్నీ ఎడారిలా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్న ప్రాంతము ఇటు దండపల్లి మండలానికి సంబంధించిన రాయపట్నము గూడెం వద్ద ఉన్న గోదావరి ఎండిపోయిన దృశ్యాలు. బ్యాక్ వాటర్ మొత్తం బ్యాక్ వాటర్ నీటి లేక ఆ రాయపట్నం రెండో వంతెన, గతంలో నిర్మాణమైన రెండో వంతెన కూడా తేలింది. ఇది దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగుల లోతులో ఉండిపోయిన వంతెన, ఆ వంతెన కూడా తేలిందంటే ఆ నీటి నిల్వ ఎంత పడిపోయిందో ఒక్కసారిగా మనం చూసుకోవచ్చు. జలాశయం నీటి నిల్వ మొత్తం నూట నలభై ఎనిమిది మీటర్లు ఉండగా ప్రస్తుతం నూట నలభై ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు మీటర్లకు పడిపోయింది. ఎత్తిపోతలు నిలిచిపోవడంతో ఇన్ఫ్లోకు అవకాశం లేకుండా పోయింది. ప్రస్తుతం తొమ్మిది వందల డెబ్బై క్యూసెక్ల నీటిని సాగు తాగునీటికి అవసరాలకు వాడుతున్నారు. అందులో మంచిర్యాల జిల్లా గూడెం ఎత్తిపోతల ద్వారా కడెం జలాశయం కాయకట్టుకు రెండు వందల తొంభై క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. చూడొచ్చు, ఆ గూడెంకు సంబంధించిన ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో ఆ గూడెం ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీటికి మాత్రమే ఆ అవసరాలకు, తాగునీటి అవసరాలకు మాత్రమే నీరు సరఫరా అవుతుంది. మరోవైపు హైదరాబాద్ మెట్రో వాటర్కు దాదాపుగా మూడు వందల పదకొండు క్యూసెక్ల నీటి తరలింపు అవసరము, కానీ ఇప్పుడు కేవలం రెండు వందల తొంభై క్యూసెక్ల నీళ్లు మాత్రమే తరలిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎన్టీపీసీకి నూట ఇరవై ఒకటి క్యూసెక్లు, ఇటు వేమునూరి పంప్ హౌస్కు రెండు వందల నలభై ఏడు క్యూసెక్ల నీటిని చొప్పున వదులుతున్నారు.
ఈ కారణంగా ఎల్లంపల్లి మొత్తము పూర్తిగా డెడ్ స్టోరేజ్కి వచ్చి చేరుతుంది. మరో మూడు వారాలు ఇలాంటి సిచ్యువేషన్ ఉంటే, భానుడి భగభగాలు కంటిన్యూ అవుతే నలభై మూడు డిగ్రీల నుంచి నలభై ఏడు డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదవుతే ఎల్లంపల్లి జలాశయం డెడ్ స్టోరేజ్కి చేరే అవకాశాలే ప్రమాద గంటికలే మోగిస్తున్నాయి. ప్రస్తుతం అయితే ఎల్లంపల్లి డెడ్ స్టోరేజ్కి అతి సమీపంలో కొనసాగుతుంది. కరువు ప్రాంతంలో ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందో అలాంటి సిచ్యువేషనే ఇప్పుడు గోదావరి తీర ప్రాంతంలో కళ్ళకు కడుతుంది. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, TV nine, Mancherial.